రాష్ట్రాభివృద్ధికి అడ్డుతగులుతున్న వారి కుట్రలు ఛేదించి తెలంగాణను అభివృద్ధి పదంలో నిలుపుతామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకుని గోల్కొండ కోట వేదికగా మువ్వన్నెల జెండాను ముఖ్యమంత్రి ఎగరవేశారు. సంక్షేమ పథకాలతో పేదలకు అండగా నిలుస్తున్నామన్న సీఎం భవిష్యత్తులో మరింత మేలు చేస్తామన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు రాష్ట్రం తెచ్చిన బిల్లులను ఆమోదించాలని డిమాండ్ చేశారు. కృష్ణా గోదావరి జిల్లాల్లో రాష్ట్ర వాటా సాధించడంలో రాజీ పడే ప్రసక్తే లేదన్న రేవంత్ రెడ్డి ఎవరి బెదిరింపులకు భయపడబోమని తేల్చి చెప్పారు.
హైదరాబాద్ గోల్కొండ కోట వేదికగా స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జెండా ఎగురవేసిన తర్వాత రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోందన్నారు. రుణమాఫీ, రైతు భరోసా, సన్నవడ్లకు బోనస్, కొత్త రేషన్ కార్డులు, సన్నబియ్యం పంపిణీ, ఇందిరమ్మ ఇళ్ల మంజూరుతో పేదలకు అండగా నిలుస్తున్నామని సీఎం తెలిపారు.
ప్రజాప్రభుత్వం ఉగాది నుండి సన్న బియ్యం పంపిణీని ప్రారంభించింది. 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3,10,00,000 తెలంగాణ బిడ్డలకు సన్న బియ్యం అందిస్తున్నాము. ఈరోజు ధనికులతో సమానంగా పేదవారు సన్న బియ్యంతో భోజనం చేస్తున్నారు అంటే ఇది ప్రజాపాలన సాధించిన విజయం. ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని తిరిగి ప్రారంభించి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, ఆ విధంగా దాదాపుగా 4,50,000 ఇండ్లను ఈనాడు పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చి 22,500 కోట్ల రూపాయలతోని ఈనాడు ఇందిరమ్మ ఇళ్ల పనులను ప్రారంభించాం. ఇళ్ల కేటాయింపులో కోటాలు వాటాలు లేవు. ఇళ్ల కోసం కమిషన్లు ఇచ్చే కర్మ పేదలకు పట్టలేదు. నీకింత నాకింత దందాలు లేవు. ఎంపికకు పేదరికమే గీటురాయి.
రాష్ట్రంలో కులగణనను ఒక యజ్ఞంలా చేశామని సీఎం చెప్పారు. శాస్త్రీయ గణాంకాల ఆధారంగా బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం చేసిన బిల్లుల్ని ఆమోదించాలని కోరారు. దేశంలో తొలిసారి ఎస్సీ వర్గీకరణ పూర్తి చేసి ప్రభుత్వ చిత్తశుద్ధిని చాటుకున్నామని తెలిపారు.
సామాజిక న్యాయం కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది. సామాజిక తెలంగాణ సాధనలో మనం దేశానికి దశ దిశ నిర్దేశం చేస్తున్నాం. 160 కోట్లు వెచ్చించి 1,03,000 మంది శిక్షణ పొందిన ఎన్యూమరేటర్ల ద్వారా 50 రోజుల పాటు సమగ్ర కులగణను ఒక యజ్ఞంలా చేపట్టాం.
రాష్ట్రంలో 56.33% బలహీన వర్గాల జనాభాను లెక్క తేల్చడం జరిగింది. దీని ఆధారంగా వారికి 42% రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించాం. రాష్ట్ర శాసన వ్యవస్థ ఆమోదించిన ఈ బిల్లులను రిజర్వేషన్లు అమలుకు సహకరించాలని కేంద్రానికి పంపాం. మన పంపిన బిల్లులపై సత్వరం నిర్ణయం చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని మరొకసారి గోల్కొండ కోట మీద నుంచి తెలంగాణ ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాను.
రాష్ట్రానికి గోదావరి, కృష్ణా జలాల్లో వాటా సాధించే విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు.
కృష్ణానది, గోదావరి జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడే సమస్యనే లేదు. కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు. 4 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కృష్ణానది, గోదావరి నదుల్లో తెలంగాణ హక్కులను సాధించుకుంటాం. మన ప్రాంతానికి సాగునీరు, తాగునీరు అందించినాకనే మిగతా ఎవరికైనా నీరు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కుట్రలను ఛేదించుకొని గోదావరి నదీ జలాలలో రావాల్సిన వాటాను సాధిస్తాం. కృష్ణా నదీ జలాలలో పూర్తి చేయవలసిన ఎస్ఎల్బిసి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి, డిండి లాంటి పథకాలను పూర్తి చేసి ఈ దేశానికే తెలంగాణ ఒక రోల్ మోడల్గా, ఈ దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే బాధ్యత ప్రజా ప్రభుత్వం తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా.
విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంచేందుకు స్కిల్ యూనివర్సిటీని, ఆటల్లో మేటిగా నిలిచేందుకు క్రీడా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని సీఎం తెలిపారు. డ్రగ్ నియంత్రణలో రాష్ట్ర పోలీసులు ప్రపంచంలోనే నంబర్ 1గా నిలిచారని వివరించారు. మూసీ పునరుజ్జీవంతో హైదరాబాద్ వరదలకు పరిష్కారం చూపుతామని రేవంత్ రెడ్డి వెల్లడించారు.
మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టుతో హైదరాబాదు వరద సమస్యకు శాశ్వత పరిష్కారం లభించే హామీని ఈ విజన్ డాక్యుమెంట్ ఇస్తుంది. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మితమయ్యే భారత్ ఫ్యూచర్ సిటీ ఆధునిక ప్రపంచానికి గేట్ వే ఏ విధంగా ఉంటుందో ఈ పత్రము వెల్లడిస్తుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించే రీజనల్ రింగ్ రోడ్డు తెలంగాణ అభివృద్ధికి రాచమార్గంగా ఎలా నిలవబోతుందో తెలంగాణ రైజింగ్ 2047లో విస్పష్టంగా చెప్పబోతున్నాం. హైదరాబాదును మిత్రులారా స్వచ్ఛమైన, శుభ్రమైన, సౌకర్యవంతమైన నగరంగా తీర్చిదిద్దాలని మా ప్రభుత్వం భావిస్తున్నది. ఆలోచన నుండి ఏర్పాటైనదే హైడ్రా వ్యవస్థ. ఇప్పుడు వస్తున్న వరదలు మీరు చూస్తున్నారు, వర్షాలు, క్లౌడ్ బస్ట్ వల్ల నగరంలో వర్షాలు ఈరోజు ఎక్కడైతే చెరువులు నాలాలు మనం ఆక్రమించుకున్నామో అక్కడికి వెళ్లాల్సిన వరద నీరు ఈరోజు మన కాలనీలలోకి, మన ఇళ్లలోకి, మన రోడ్ల మీదకి వస్తున్నది. చెన్నై, బెంగళూరు నగరాలను, ముంబై నగరాలను మీరు అందరు చూసిండ్రు. ఈరోజు అతలాకుతలం అయిపోయినాయి. అలాంటి సమస్యల నుంచి బయటికి రావాలి అంటే చెరువుల ఆక్రమణలు తొలగించాలి, నాలాల ఆక్రమణలను అడ్డు తొలగించుకోవాలి.
ఆస్కార్ అవార్డు వచ్చిన నాటు నాటు పాట పాడిన సినీ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్కు కోటి రూపాయల చెక్కును ముఖ్యమంత్రి అందించారు. విధి నిర్వహణలో ప్రతిభ చూపిన అధికారులు, పోలీసులకు పతకాలు ప్రదానం చేశారు.